భయంతో కేకలేస్తున్నారు. అలా భయంతో ఉన్న వారికి యేసయ్య ఎలా జవాబిచ్చాడు? వెంటనే జవాబిచ్చాడు. మనలో చాలామంది అనుకుంటున్నారు, యేసయ్య నాకు జవాబు ఇవ్వటల్లా, జవాబు ఆలస్యం చేస్తున్నాడు, నా ప్రార్థనకు జవాబు ఆలస్యంగా చేస్తున్నాడు, నా ఉద్యోగ విషయంలో ఆలస్యం జరుగుతుంది, పెళ్లి విషయంలో ఆలస్యం జరుగుతుంది, పిల్లల విషయంలో ఆలస్యం జరుగుతుంది. నువ్వు అనుకుంటున్నావు నువ్వు ఆయన ఆలస్యం చేస్తున్నాడని. వినయ్యా వినమ్మా, నా దేవుడు క్షణం కూడా ఆలస్యం చేసేవాడు కానే కాదు. నీ జీవితంలో నువ్వు కలుగున్న పరిస్థితిని చూసినప్పుడు జవాబు ఇవ్వడంలో వెంటనే ప్రతిస్పందించేవాడు. వెంటనే భయపడిపోతున్న శిష్యులను చూసి యేసు అన్న మాట ఏంటో తెలుసా? భయపడకుడే, నేనే. ఏమన్నాడు? ధైర్యము తెచ్చుకొనుడి, నేనే. భయంతో బిక్కు బిక్కుమంటూ అరుస్తున్నటువంటి శిష్యుల హృదయాలను నెమ్మది పరిచింది ఏంటో తెలుసా? నా యేసయ్య యొక్క మాట. మన జీవితాల్లో కష్టం వచ్చినప్పుడు, మన జీవితంలో భయం వచ్చినప్పుడు, మన జీవితం భీతి గుండా వెళ్ళవలసి వచ్చినప్పుడు మన హృదయాన్ని ఆదరించగలిగిన, ధైర్యపరచగలిగింది ఈ లోకంలో ఏదైనా ఉంది అంటే ఏంటో తెలుసా? దేవుని యొక్క మాట. ఈ మాటకు నువ్వు దూరంగా ఉంటే, ఈ వాక్యానికి నువ్వు దూరంగా ఉంటే, ఈ దేవునికి నువ్వు దూరంగా ఉంటే భయము చేత బిక్క చచ్చిపోతావు, బిక్కు బిక్కుమంటూనే.